అమరావతి మహిళలను ఉద్దేశించి ఒక డిబేట్లో చేసిన వ్యాఖ్యలను నిరసనగా తాడేపల్లిగూడెంలో కూటమి పార్టీల ఆధ్వర్యంలో మంగళవారం నిరసన ర్యాలీ నిర్వహించారు. తాలూకా ఆఫీస్ సెంటర్ నుంచి పోలీస్ ఐలాండ్ సెంటర్ వరకు ఈ ర్యాలీ సాగింది. అమరావతి మహిళలపై కృష్ణంరాజు చేసిన వ్యాఖ్యలకు మద్దతుగా నిలిచిన కొమ్మినేని శ్రీనివాస్ క్షమాపణ చెప్పాలని మహిళలు డిమాండ్ చేశారు. కూటమి పార్టీల నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మహిళలను అవమానించిన జగన్, మహిళలను అవమానించిన జగన్, మహిళలను అవమానించిన జగన్, మహిళలను అవమానించిన జగన్, జై జగన్.
జాగ్రత్త జాగ్రత్త.
సాక్షి పేపర్.
సందర్భంగా టీడీపీ తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జ్ వలవల బాబ్జీ మాట్లాడుతూ,
చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే పురంధేశ్వరి గారు పిలుపు మేరకే ఈ ర్యాలీ కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి హాజరైన కూటమి నాయకులందరికీ, అలాగే ఇక్కడికి హాజరైన ప్రజలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అమరావతి మహిళల మీద ఒక డిబేట్లో సాక్షి అనే ఛానల్లో కృష్ణరాజు అనే వ్యక్తి మరి మా అనుచిత వ్యాఖ్యలు చేస్తే దానికి అండగా నిలబడిన కొమ్మినేని శ్రీనివాసరావు టైమ్స్ ఆఫ్ ఇండియాలో వచ్చిందని చెప్తా ఉన్నాడు. ఇది ఎంత ఫేక్ మాటలు ఎలా చెప్తున్నాడో కూడా మరి అర్థం కాని పరిస్థితి. ప్రజల్లో విశ్వసనీయత కోల్పోయి పార్టీ నడపలేని పరిస్థితుల్లో, పార్టీలో ఎవరు ఉండని పరిస్థితుల్లో ఈవేళ ప్రజల్ని రెచ్చగొట్టే విధంగా అమరావతిని చూసి ఎప్పుడూ ఏడుస్తూ ఉంటారు వాళ్ళు. అమరావతి డెవలప్ అయితే ఏదో ఇబ్బంది కలిగేలాగా ఏడుస్తూ ఉంటారు. కానీ ఈవేళ అమరావతి డెవలప్మెంట్ని ఎవరూ ఆపలేరు. ఇలాంటి నీచులు నీచమైన వ్యాఖ్యలు చేస్తే ప్రజలే తిరగబడి వెళ్ళే గతంలో 11 సీట్లు వచ్చినాయి, రేపటి రోజున ఆయన కూడా గెలవని పరిస్థితులు రాబోతున్నాయని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా గతంలో ఈయన చాలా సజ్జల రామకృష్ణారెడ్డి అనే వ్యక్తి చాలా బాధపడిపోతా చెప్తా ఉన్నాడు. మరి ఏదైతే కొమ్మినేని శ్రీనివాసరావు ఏం చేశాడు, ఏం మాట్లాడాడు, ఆయన ఎందుకు అరెస్ట్ చేశారని చెప్పి.
నిన్న మొన్న జరిగిన ఈ సాక్షి పేపర్కి సంబంధించి, సాక్షి మీడియాకి సంబంధించి ఏదైతే డిబేట్స్ జరిగినా అందులో మాట్లాడిన మాటలు న్యూస్ కానీ చాలా ఇబ్బందికరంగా మారాయి.
జనసేన తాడేపల్లిగూడెం నియోజకవర్గ యువ నాయకుడు బొలిశెట్టి రాజేష్ మాట్లాడుతూ,
నిజంగా చెప్పాలంటే ఒక పాంప్లెట్ కి ఎక్కువ, న్యూస్ పేపర్ కి తక్కువ అన్నట్టు సాక్షి పేపర్లో వేసే న్యూస్ కానీ, లేకపోతే సొంత డబ్బాకి ఎక్కువ, అలాగే ఒక న్యూస్ ఛానల్కి తక్కువ అన్నట్టుగా ప్రవర్తించే సాక్షి మీడియాకి మేమందరం కూడా బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో ఇవాళ ఇక్కడ ర్యాలీ చేయడం జరిగింది. ఏదైతే మహిళల మీద మాట్లాడిన అనుచిత వ్యాఖ్యలు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి గారు కానీ, లేకపోతే అక్కడ ఉన్న జగన్ కానీ, వీళ్ళందరూ ఇట్లాంటి మీడియాను నడిపించడం చాలా దరిద్రం అని మనం అందరం గ్రహించాల్సిన అవసరం ఉంది. మేము చేయటం కాదండి, ప్రజలు కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఏముందంటే సాక్షి పేపర్ని కానీ, సాక్షి న్యూస్ ఛానల్ కానీ మీరందరూ స్వచ్ఛందంగా బ్యాన్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఎందుకంటే మన దాకా వస్తే కానీ అది మన బాధ అని అనుకునే పరిస్థితి లేనటువంటి ఇలాంటి ఒక పరిస్థితుల్లో మనందరం కలిసికట్టుగా మీడియాని, సాక్షి మీడియాని మనం బ్యాన్ చేయకపోతే రానున్న రోజుల్లో మరిన్ని మాటలు మాట్లాడే అవకాశం కూడా ఉంది. ఇలాంటి అంటే మతి స్థిమితం లేని నాయకులు ఆల్రెడీ 11 సీట్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టినా కూడా ఇంకా మీకు బుద్ధి రాలేదంటే ఇంకా మరి.
మరి ఏదైతే ఒక సాక్షి దినపత్రికలోను మీడియాలోనూ కూడా ఒక దుర్మార్గంగా ఈ ఆంధ్ర రాష్ట్ర మహిళలందరినీ కూడా కించపరిచే విధంగా మరి డిబేట్ లో చేస్తే దాన్ని ఖండించకపోగా ఈ సాక్షి పేపర్ ఎవరైతే ఉన్నారో భారతీరెడ్డి గారు కానీ, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ ఒక దుర్మార్గమైన మాటలు మాట్లాడుతూ ఈ ఆంధ్ర రాష్ట్ర ఆడపడుచుల్ని ఇబ్బంది పెట్టే విధంగా వాళ్ళ యొక్క మానసిక ధైర్యాన్ని వీరికి విఘాతం కలిగించే విధంగా ఈ రోజు వాళ్ళు చేసే వ్యాఖ్యలు చాలా దారుణం.
టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ కార్యదర్శి గొర్రెల శ్రీధర్ మాట్లాడుతూ,
మొన్న ఏదైతే మరి మహిళా లోకం అంతా కూడా పెద్ద ఎత్తున నిరసనలు తెలియజేసి ఈ సాక్షి పేపర్ని మూసేసి వీళ్ళ యొక్క జర్నలిజానికి వీళ్ళు మరి తూట్లు పొడుస్తున్నారు. కాబట్టి ఈ యొక్క పేపర్ని కానీ మీడియాని కానీ మూసేసి సజ్జల రామకృష్ణారెడ్డిని కానీ లేదనుకుంటే ఏదైతే కొమ్మినేని శ్రీనివాస్ దీనికి కారకుడైన కృష్ణంరాజుని వీళ్ళందరినీ కూడా వెంటనే అరెస్ట్ చేయడం కాకుండా అలాగే సాక్షి పేపర్ని మీడియాని కూడా మూసేయవలసిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదే విధంగా ఇటువంటి చర్యలు పాల్పడి రేపు ఇంకా దీని మీద చర్యలు లేకపోతే పెద్ద ఎత్తున ఆంధ్ర రాష్ట్ర ప్రజలు, మహిళలు కానీ సోదర సోదరీమణులందరూ కూడా పెద్ద ఎత్తున రోడ్డెక్కి ధర్నాలు రాస్తారోకాలు చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ, అలాగే ఈ రోజు ఈ కార్యక్రమంలో తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో మరి ఏదైతే ఇక్కడ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ గారు, మా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ వరాల బాబ్జీ గారు, ఈతవాడ తాతాజీ గారు, సోదరులు మరి రాజేష్.
రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి, రద్దు చేయాలి.